వైసీపీలో కీలక నేతలు గుడ్ బై చెప్పబోతున్నారా? ఇందులో భాగంగానే ఇప్పుడు కొడాలి నాని ఆయన ఇక వైసీపీ గుడ్ బై చెప్పడమే కాదు, రాజకీయ సన్యాసం కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నారట. అంటే అంత విసిగి వేసారిపోతున్నారా? ఎందుకంటే తాజాగా ఆయన మీద ఎప్పుడైతే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయో, వాస్తవానికి ఆయన ఆరోగ్యంగా అయితే లేరు, అనారోగ్యంతో ఉన్నారు. మొన్నే బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ లోపల ఆయన అమెరికా వెళ్ళిపోతారు, వీసా తెచ్చుకుంటున్నారు అంటూ ఈ హఠాత్తుగా ఆయన మీద ఒక లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఓకే, ఆయన హెల్త్ బాగాలేదు కాబట్టి మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్తున్నారు అనేది కూడా ఒక ప్రచారం. ఇప్పుడు దీని మీద లుకౌట్ నోటీసులు జారీ చేస్తే అంటే మరి ఆయన వైద్యం నిమిత్తం వెళ్ళకూడదా? ఓకే, ఆయనకు పాస్పోర్ట్ లేదు, వెళ్ళాలంటే వీసా కూడా తెచ్చుకోవాలి, ఆసుపత్రికి వెళ్ళాలి అన్న ఇమీడియట్గా అయితే వెళ్ళిపోనివ్వరు కదా. కాకపోతే ఇప్పుడు ఏదో రకంగా అడ్డుకునే ప్రయత్నం. సో ఇటువంటి నేపథ్యంలో ఇక విసిగి వేసారుతున్నారట, ఇక రాజకీయాలకు స్వస్తి చెప్పాలని ఆలోచన చేస్తున్నారట. ఎందుకంటే ఇప్పటికే వల్లభనేని వంశీ గత కొన్ని నెలలుగా జైల్లో ఉన్నారు, జైల్లో మగ్గుతున్నారు. ఆయన బయటకు వద్దాం, బెయిల్ వస్తుంది అనుకునే సమయానికి పీటీ వారెంట్తో మరో కేసులో మళ్ళీ లోపలేస్తున్నారు. ఆయన కూడా బయటకు వస్తే వైసీపీ గుడ్ బై చెప్పేస్తారు అనేది ఒక ప్రచారం. వైసీపీకి గుడ్ బై చెప్తారా, మొత్తం మీ రాజకీయాలకి మీకు దండం అయ్యా, నేను ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ చూడలేదని ఆయన అంటారా? అలాగే ఇప్పుడు వీళ్ళకి వాస్తవానికి ఇద్దరు ఫైర్ బ్రాండ్లు. అంటే ఓకే, గతంలో ఈయన టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే, ఆయన టీడీపీ. కాకపోతే ఇప్పుడు వైసీపీలో చేరడం, పైగా ఇద్దరు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కావడమే అదే పెద్ద నేరమా, అదే పెద్ద తప్ప అనేది కూడా లేదు. ఇంకా ఈ రాజకీయాలు మేము పోరాటం చేయలేం, మా వల్ల కాదు ఈ మనుగడ అనుకుంటే నిజంగా ఇద్దరు రాజకీయాలకి ఫస్ట్ చెప్తారు వీళ్ళు చెప్తున్నట్టు. లేదు అనుకుంటే కనుక కొనసాగుతారు. రేపొద్దున మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందంటే వాళ్ళే కీలక నేతలు అవుతారు. ఆరోగ్యాలు అనేది ఎప్పుడు ఇప్పుడు అనారోగ్యంగా ఉండొచ్చు, రేపొద్దున అధికారం వస్తే ఆరోగ్యం బాగుపడుతుంది, దాని పెద్ద విషయం ఏం కాదు కదా వాళ్ళు తలుచుకుంటే. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ప్రస్తుతం అయితే ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నారట నాని. అంతేకాదు, గుడివాడ నియోజకవర్గంలో ఇప్పటికే టీడీపీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దూకుడుగా రాజకీయం చేస్తున్నారు. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నేతలు కూడా టీడీపీలో చేరుతున్నారట. నాని అనుచరులు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నారట. వైసీపీని నడిపించే నాదుడు అక్కడ లేడు అనేది వైసీపీలో కనిపిస్తున్న ఒక అతిపెద్ద లోటు. ఇటువంటి నేపథ్యంలో అక్కడ మరొక కొత్త ఇన్ఛార్జిని ఏర్పాటు చేసే ఆలోచన కూడా చేస్తుందట వైసీపీ. మరి ఆ ఇన్ఛార్జ్ ఎవరు ఏంటనేది త్వరలోనే బయటకు వస్తుంది. కాకపోతే ఒక 15 రోజుల్లో ఏపీలో కూటమి పాలనకు ఏడాది పూర్తవుతుంది, వైసీపీ కూటమి కూడా ఏడాది అవుతుంది, వైసీపీ కూడా ఓటమికి కూడా. దాంతో ఏడాది పాటు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్దగా కనిపించిన ఇన్ఛార్జీల విషయంలో వైసీపీ సీరియస్గానే యాక్షన్లో దిగుతుందట. పార్టీ బతికి బట్టకట్టాలి అంటే కూడా నాయకత్వం ఉండాలని భావిస్తోంది. అందుకే ఇప్పుడు అటు గన్నవరంలోనూ ఇటు గుడివాడలో కూడా కొత్త ఇన్ఛార్జీలను పెట్టబోతోంది వైఎస్ఆర్సీపీ. అదే కనుక జరిగితే వీళ్ళు ఓకే, వీళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, ఒకళ్ళు జైల్లో ఉన్నారు, ఒకళ్ళు అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ కీలక నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఇక్కడ కీలకమైన పాయింట్.